అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అన్ని రకాల వస్తువులపైన వాణిజ్య, వ్యాపార, నిత్యావసర వస్తువులపైనటువంటి జిఎస్టీని పూర్తిగా తగ్గిస్తూ మరి కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు దేశ ప్రజలంతా స్వాగతిస్తా ఉన్నారు. ముఖ్యంగా 60 ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ రకరకాల పన్నుల పేరుతోటి మరి ప్రజల్ని వేధించింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జీఎస్టీ పేరుతోటి ఒకే రకమైన పన్నును తీసుకొచ్చి మరి దేశ ప్రజలకు కొంత ఊరటనిచ్చింది. ఈరోజు గతంలో 4 రకాలుగా ఉన్నటువంటి పన్నుల్ని ఈరోజు 2 రకాలుగా తీసుకొస్తూ మరి భారీగా తగ్గింపునిస్తూ ఈరోజు అన్ని రకాల వస్తువులపైన మరి తగ్గింపునిచ్చింది. ఇది దేశ ప్రజలకు ఎంతో ఊరటనిచ్చే అంశం. మరి ఈ సందర్భంగా దేశ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారి నిర్ణయాలు స్వాగతిస్తా ఉన్నారు. మరి దేశంలో ఒక స్పష్టమైన సుస్థిరమైన పాలన అందించినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి మరొక అన్ని రంగాల్లో కూడా మరి దేశం అభివృద్ధి చెందాలంటే మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మరి గ్రామ గ్రామాన్ని కూడా సమర్థించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
భారత ప్రభుత్వం జీఎస్టీ తగ్గుదల గురించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రైతుల పనిముట్ల విషయంలో కావచ్చు, రైతుల ట్రాక్టర్ల విషయంలో కావచ్చు, రైతుల పరికరాల విషయంలో కావచ్చు, జీఎస్టీ 15%, ఇంతకుముందు ఉన్న 20%ను ఇప్పుడు 5%కు చేయడం, అంటే 15% తగ్గించినందుకు నరేంద్ర మోదీ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో రైతు అండగా నిలబడుతున్న ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.